జామున్గా పేరుగాంచిన పండ్లు నేరేడు పండ్లు మాత్రమే. ఔషధ గుణాలు కలిగిన నేరేడు పళ్ళు షుగర్ కంట్రోల్ చేయడంలో ముఖ్య పాత్రను పోషిస్తుంది అని వైద్య నిపుణులు తెలుపుతున్నారు. అదే క్రమంలో సాధారణంగా నాటు నేరేడు పండ్లు నెల్లూరులో లభిస్తుంటాయి. ఆ క్రమంలో ఈ మధ్య కాలం పుంగనూరు మదనపల్లి నుండి తీసుకువచ్చేటువంటి నేరేడు పండ్లకు ఎక్కువ గిరాకీ ఉన్నది. వాటి రేట్లు రకాలు తదితర వివరాలు వివరిస్తూ నేరేడు పళ్ళు వ్యాపారస్తుడు బర్కత్ అలీ మాటల్లో విందాం. స్థానిక బార్కాస్ సెంటర్ నందు నేరేడు పండ్లు రోడ్డుపై అమ్మకాలు కొనసాగిస్తున్న చిరు వ్యాపారితో 7tv channel మా ప్రతినిధి Harish face to face.
పేరు వచ్చి బర్కత్ అలీ సార్.
అంటే జనరల్గా ఇవి నేరేడు పళ్ళు అనేవి చాలా ఔషధ గుణాలు కలిగినవి. అంటే షుగర్కి ప్రత్యేకంగా ఈ వీటిని తింటే చాలా వరకు కంట్రోల్ అవుతుందని చెప్పి నానుడు ఉంది.
అవును సార్
సో ఇవి మీరు ఎక్కడి నుంచి తీస్తారు, ఎంత అమ్ముతారు?
సార్ మాది వచ్చి ఇది పుంగనూరు, మదనపల్లి రెండు ఏరియాలు ఇవి.
ఉమ్.
ఆ పక్క చుట్టుపక్కలంతా విలేజ్లు విలేజ్లు అన్నీ ఉన్నాయి ఆ విలేజ్లు ఇంకా మాకు మండికి వస్తాయి ఆ మండిలో వచ్చి మేమంతా తీసుకుని హోల్సేల్ రేట్
ఉమ్. ఉమ్. సో మీరు అక్కడి నుంచి ఎట్లా తెస్తారు? ఇట్లా ఈ కంటైనర్స్ లో తెచ్చి ఇక్కడ అమ్ముతారా?
అవును సార్ టాటా ఏస్ ఆటో
సో అక్కడి నుంచి రావడానికి ఎంత టైం పడుతుంది మీకు?
సార్ మేము అటు నుంచి వచ్చేకి సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ పడుతుంది సార్
సో ఈ అవర్స్ లో కొద్దిగా డ్యామేజ్ కూడా అవుద్ది.
ఆ, అవుతాయి అవి. ఏమంటే ఇవి చాలా పండుగలు ఉంటే అవి డ్యామేజ్ అవుతాయి.
ఆ,
ఒకవేళ మేము వచ్చి దానికి కండగా వేసుకొస్తాం కదా దానికి ఒక వారము అట్లా మూడు రోజులు రెండు రోజులు నిలుస్తాయి ఇవి కాయలు అట్లా.
ఓకే. ఆ, జనరల్గా ఈ మాల్స్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువ అమ్ముతున్నారు ఆ అప్రాచ్ ఒక కేజీ నాలుగు వందల దాకా అమ్ముతున్నారు.
అవును సార్ అవునవును
మీరు ఇక్కడ ఎంత అమ్ముతున్నారు?
నేను హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నాను సార్
సో మీకు ఇది సాధ్యమవుద్దా అంత తక్కువగా ఇవ్వడానికి?
ఏమంటే మా కేజీకి పది రూపాయలు వస్తే చాలు సార్ ఆదాయం అట్లా సార్ అంతే సార్.
కేజీకి పది రూపాయలు. సో మామూలుగా మీరు మీకు సొ- సొంత తోటలు ఉన్నాయా లేకపోతే వాటి పర్చేజ్ చేస్తారా?
మావి వచ్చి మండీలు కూడా ఉంటాయి కమిషన్కి వస్తాయి మాకు.
మండి. ఓకే.
అట్లా అమ్మేస్తాం మేము
సో ఎన్ని రోజులు అమ్ముతారు ఈ స్టాక్ని తీసుకొచ్చి?
సార్ మేము వచ్చి మూడు రోజులు నాలుగు రోజులు సార్.
మూడు రోజులు అమ్ముతారు.
ఉమ్, మూడు రోజులు నాలుగు రోజులు
సో ఒకవేళ ఈ స్టాక్ వేస్ట్ అయిపోతే ఇది మీ క్లాసే.
ఆ, అవును సార్ లా- రాసి సార్
మీ పేరేంటి?
ఈ బర్కత్ అలీ.
బర్కత్ అలీ.
బర్కత్ Hundred rupees sir నిన్న వచ్చి టూ హండ్రెడ్ అమ్మినాము మీరు వచ్చి వంద రూపాయలు అమ్ముతున్నాము
మీరు ఎంత అమ్ముతున్నారు ఇప్పుడు? hundred అంటే డైలీ రేట్ ఉంటుందా లేకపోతే ఎట్లా?
ఇది డైలీ రేటే సార్. ఇది మార్కెట్ మార్కెట్ని బట్టి అమ్మేస్తాం అట్లా మేము.
ఆహా. ఓకే బల్క్ తెచ్చినప్పుడు తక్కువ రేటుకి ఇచ్చేస్తారు.
ఆ, అది పెరిగినప్పుడు అది మా అదృష్టం అది
సో ఇక్కడ మాల్స్లో అయితే మినిమం నాలుగు వందలు మూడు వందలు ఉంది కేజీ.
మూడు వందలు మూడు వందలు ఉన్నది ఆ, వందకే ఇస్తాం లేదండి సాయంకాలం
సో ఇక్కడ మీరు వందకే ఇస్తున్నారు. ఎంతమంది వచ్చిన్నారు ఇక్కడ ఇట్లా మీరు తెచ్చుకొనేది?
సార్ మా వచ్చి ఇక్కడ ఇప్పుడు వచ్చి రెండు బండ్లు వచ్చినాయి సార్ మావి.
ఆ,
ప్రస్తుతానికి రెండు బండ్లు మాకు ఉన్నాయి
రెండు బండ్లు ఉన్నాయి. ఓకే మీ పేరు?
P Barkat Ali.
Like share subscribe మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.